Audio Jungle. Audio Jungle.
జగిత్యాల జిల్లా.మల్యాల మండలం,రాంపూర్. రాంపూర్ నుంచి జగిత్యాలకు వెళ్లే ప్రధాన రహదారి తీవ్రంగా దెబ్బతినడంతో ప్రయాణికులు, స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు మొత్తం పెద్ద గుంతలతో నిండిపోయి వర్షాకాలం తర్వాత పరిస్థితి మరింత దారుణంగా మారింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ప్రమాదకర ప్రయాణం. ముఖ్యంగా రాత్రి వేళల్లో ప్రయాణించడం అత్యంత ప్రమాదకరంగా మారింది. అంబులెన్సుల కష్టం. అత్యవసర పరిస్థితుల్లో ముఖ్యంగా డెలివరీ కేసులకు, గర్భిణీ స్త్రీలను ఆసుపత్రికి తీసుకెళ్లే సమయంలో అంబులెన్సులు సైతం ముందుకు కదలలేని దుస్థితి ఏర్పడింది. గుంతలు అధికంగా ఉండటంతో వాహనాలు జారిపడే ప్రమాదం ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం. రోడ్డు దుస్థితిని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. గ్రామస్తుల డిమాండ్: పెద్ద ప్రమాదాలు జరగకముందే రాంపూర్ జగిత్యాల రహదారిని అత్యవసర ప్రాతిపదికన మరమ్మతులు చేసి పునర్నిర్మాణ పనులు చేపట్టాలని స్థానిక గ్రామస్తులు సంబంధిత శాఖను గట్టిగా డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ నా పేరు గంగాధర్, మాది రాంపూరు. రాంపూర్ నుంచి జగిత్యాల వెళ్ళే రోడ్డు అతి దారుణంగా ఉంది. నేను ఒక టాక్సీ డ్రైవర్. నేను నాకు ఈ రోడ్డు మీద వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఉంది. ఆ, ఒక రోజు అయితే ప్రెగ్నెన్సీని తీసుకెళ్లే రోజు కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. అసలు జగిత్యాల వెళ్ళేసరికి వాళ్ళు ఆ డెలివరీ ఆ బండిలోనే అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంత గలీజ్గా ఉంది రోడ్ అయితే. దయచేసి అధికారులు ఎవరున్నా మీరు మా రోడ్ అయితే బాగు చేపియాలని నా యొక్క మనవి.
నా పేరు కాకెర సుదర్శన్ రెడ్డి, మాది గ్రామం రాంపూర్, మండలం మల్యాలు. జగిత్యాల వెళ్ళేది రోడ్ ఎట్లుందంటే మరీ అధ్వానం గలీజ్గా ఉన్నది. ఆడ బ్రిడ్జ్ లేదు, మన్ను లేదు. వర్షాకాలం నీళ్లు బ్రిడ్జ్ మీద పోతే రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. అధికారులు దీన్ని స్పందించి వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా మన మనవి.
రోడ్డు రాపిస్తున్నాం రేపు. ఊరి అవని.